ఆషాఢ మాసము యొక్క ప్రారంభం ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుంది. ఈ సందర్భంలో మొదటి రోజున ఆలయ సాంప్రదాయాల మేరకు అర్చకులు, వేద పండితులు అమ్మవారికి సారి సమర్పిస్తారు. దాంతో ప్రారంభమై వివిధ ప్రజా ప్రజలు, భక్తులు, సంస్థలు అందరూ సారి సమర్పించే కార్యక్రమం ఆ నెలల పాటు జరుగుతుంది. ఇదే మంటపంలో వారికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ అమ్మవారి దర్శనాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వీటితో పాటుగా చాలా విశేషంగా జరిగేటువంటిది శాకంభరి ఉత్సవాలు. శాకంభరి ఉత్సవాలను చాలా శ్రద్ధతో చాలామంది భక్తులు ముందుకొచ్చి అమ్మవారికి వివిధ రకాలైనటువంటి కూరగాయలను సమర్పించి వెళ్ళడం ఒక సాంప్రదాయం. ఇప్పటికే చాలామంది శాకంబరి ఉత్సవాలకు సంబంధించినటువంటి అన్ని కూరగాయలను మేము ఇస్తామని చెప్పి చాలామంది చాలా సంస్థలు ముందుకు వస్తున్నాయి. వారందరికీ తప్పకుండా అవకాశం ఇస్తూ ఈసారి శాకంబరీదేవి ఉత్సవాలను కూడా బాగా నిర్వహించడానికి దేవస్థానం సమాయత్తమైంది. సో పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఒకటి వరకు జరుగుతాయి. పంతొమ్మిదిన విఘ్నేశ్వర పూజ, ఋత్వీకరణము, పుణ్యావచనము, అఖండ దీపారాధన, అంకురార్పణ, నాలుగు గంటలకు కలశ స్థాపన, అగ్ని ప్రతిష్టాపన, మంటపారాధన, హారతి, మంత్రపుష్పము, ప్రసాద వితరణతో ఆ రోజు కార్యక్రమం ముగుస్తుంది పంతొమ్మిదవ తారీఖు. మరలా ఇరవయో తారీఖున ఉదయం ఎనిమిది గంటలకు సప్తశతి పారాయణ, మహావిద్యా పారాయణ మరియు హోమాలు. అదే రోజు సాయంత్రం మూల మంత్ర హవనము, మంటప పూజ, హారతి, మంత్రపుష్పము, ప్రసాద వితరణ రెండవ రోజు జరిగితే, మరి ఇరవై ఒకటవ రోజు సప్తశతి పారాయణము, మహావిద్య పారాయణము మరియు హోమము, శాంతి పౌష్టిక హోమాలు, మంటప పూజ, తర్వాత తొమ్మిదిన్నర గంటలకు మహాపూర్ణాహుతి, కలశోద్వాసన, మార్జనము, ప్రసాద వితరణ జరుగుతూ ఉత్సవ సమాప్తి జరుగుతుంది. తర్వాత ఆ ప్రసాదంగా కదంబాన్ని ఇవ్వడం సాంప్రదాయం. మరి ఆ కదంబాన్ని భక్తులందరికీ ప్రసాదంగా ఇవ్వడానికి ఆలయం సిద్ధం సిద్ధంగా ఉంచుతుంది. తర్వాత ఇంకొక విశేషం ఏమిటంటే, ఈ మధ్యలో వారాహి నవరాత్రులు కూడా వస్తున్నాయి. మనకు ఈ నవరాత్రులు మన సనాతన ధర్మంలో హైందవ సాంప్రదాయం ప్రకారం నాలుగు సార్లు వస్తాయి. వసంత నవరాత్రులు, వారాహి నవరాత్రులు, శరన్నవరాత్రులు అంటే దసరా పండుగ, అలాగే శ్యామలా నవరాత్రులు అని మాఘమాసంలోనూ విశేషంగా నాలుగు సార్లు నవరాత్రి ఉత్సవాలను మనం జరుపుకుంటాం. ఇది అమ్మవారికి ప్రత్యేకం. అలాగా వసంత నవరాత్రులు అయిపోయినాయి. ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులను కూడా జరిపించాలని మా వైదిక కమిటీ ప్రధాన అర్చకులు నిర్దేశించారు. మంచి జరుగుతుందనే ఉద్దేశంతో వారాహి అమ్మవారిని కూడా ఇక్కడ అనుష్ఠానం జరుగుతుంది. ఉపాసనా పరులైనటువంటి అర్చకులు, వేద పండితులతో వారాహి ఉపాసనతో పాటుగా హోమం కూడా నిర్వహించబడుతుంది, హవనం కూడా నిర్వహించబడుతుంది. అలాగే చండీ పారాయణ, మరి రుద్రహోమం కూడా ప్రత్యేకంగా జరుగుతాయి. ఇవి వారాహి నవరాత్రుల పరంగా దీనికి సంబంధించి ఆలయంలోనే ఉపాసనాది కార్యక్రమాలు, ఇతర కార్యక్రమాలు నిర్వహింపబడతాయి. ఇది కూడా భక్తులందరికీ తెలియజేస్తున్నాం. మరి విశేషమైన రోజుల్లో వారాహి నవరాత్రుల్లో కూడా అమ్మవారికి విశేషమైనటువంటి ఉపాసనా కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. తర్వాత ఆరో తారీఖు నుంచి పదిహేను వరకు ఉంటాయి ఇవి. ఆరో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు వారాహి నవరాత్రులు జరుగుతాయి. వీటిలో ఒకరోజు ఒకరోజు అధికంగా చవితి రెండు రోజులు రావడం వల్ల పదిహేనో తారీఖు వరకు ఈ వారాహి నవరాత్రులు జరుగుతాయి. తర్వాత ఇంకొక విశేషం ఏమిటంటే మన పక్కన రాష్ట్రమైనటువంటి తెలుగు రాష్ట్రంలో తెలుగు రాష్ట్రమైన తెలంగాణలో బోనాల పండుగ విశేషంగా జరుగుతుంది. పద్నాలుగో తారీఖున మహాకాళి జాతర బోనాల ఉత్సవ ఉమ్మడి దేవాలయాల ఊరేగింపుల కమిటీ వాళ్ళు వచ్చి మేము అమ్మవారికి సారీ తీసుకొని వస్తాము, గత పదిహేను ఏళ్లుగా మేము ఇలాంటి కార్యక్రమం చేస్తున్నాము అంటే సాంప్రదాయాలను గౌరవిస్తూ ఈసారి పద్నాలుగో తారీఖున వారు జమ్మిదొడ్డిలో అందరూ కలుసుకొని అక్కడి నుంచి అమ్మవారి మన కనకదుర్గ అమ్మవారి గుడికి ఊరేగింపుగా రావడం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా మనం ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే ఇరవై ఇరవై ఆరవ తారీఖున పట్టు వస్త్రాలు కూడా జరుగుతుంది. మరి ఈ విషయాలను ప్రభుత్వము, ఇతర రాష్ట్రం కాబట్టి ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. అలాగే గౌరవ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా ఈ విషయమై చర్చించారు. ఇది పక్క రాష్ట్రంది ఎలా జరుగుతుంది, సాంప్రదాయాలు ఏమిటి అని కూడా ఈ విషయాలన్నీ ఆయన కూడా చర్చించారు. త్వరలోనే గౌరవ మంత్రివర్యులు కూడా ఈ విషయాలపై ఒక సమగ్రంగా ఒక పరిశీలించబోతున్నారు. ఒక రివ్యూ కూడా త్వరలోనే ఏర్పాటు చేయబోతున్నారు. వారిని ఒక ఇంకొక విషయము, ఇక్కడ ఈ జూలై నెలలో పంతొమ్మిది ఇరవై తారీఖులలో, జూలై పంతొమ్మిది ఇరవైలో ప్రముఖ ప్రవచనకర్త ప్రముఖ ప్రవచనకర్త వద్దిపర్తి పద్మాకర్ గారు వద్దిపర్తి పద్మాకర్ గారు తన యొక్క ప్రవచనం ఇవ్వడానికి కనకదుర్గ అమ్మవారి యొక్క మహాత్మ్యం మీద, కనకదుర్గ అమ్మవారి యొక్క మహిమ మీద మాత్రమే ఆయన మాట్లాడాలని చెప్పి ఉత్సాహంతో ఉన్నారు. ప్రవచనకారులను మనం ఇప్పటికే ఒక శతావధానాన్ని, అలాగే చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క ప్రవచనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి ప్రవచనకర్తలలో ఈయన కూడా ప్రముఖ ప్రవచనకర్త. చాలా విషయాల మీద పురాణాలను లోతుగా పరి పరిశీలించడమే కాకుండా మహా అనుష్ఠాన పరుడు కూడా. అందువల్ల ఆ వద్దిపర్తి బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారి యొక్క కార్యక్రమాన్ని ఈ మన తుమ్మలపల్లి కళాక్షేత్రంలో పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు మరియు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు శుక్ర శనివారాల్లో ఏర్పాటు చేయడం జరిగిందని దయచేసి ప్రజలందరికీ తెలియజేసి, ఎంతో ఆసక్తికరంగా తుమ్మలపల్లి కళాక్షేత్రాన్ని ప్రజలందరూ వచ్చి వీక్షిస్తున్నారు. మీరు ప్రజలందరికీ ఈ విషయాన్ని కూడా తెలియజేసి ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా చేయాలని, మీరందరూ కూడా ఆ కార్యక్రమానికి వచ్చి అమ్మవారి చుట్టూ పరిభ్రమించే మనం ఆ ఎన్నో విశేషాలను తెలుసుకొని ఆనందించాలని, అమ్మవారి యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవడానికి మీరు కూడా మాతో పాటుగా ఉండాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను. ఈ రెండు మూడు రోజుల నుంచి మీరు కూడా మీడియాలో మీ మీ
వేదిక మీద ఉన్నటువంటి కార్యనిర్వహణాధికారి వారికి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారికి అమ్మవారి యొక్క ఆశీస్సులు, మిత్రులు, ప్రధాన అర్చకులు, మరి అలాగే మా సహ వైదిక కమిటీ సభ్యులు శ్రీనివాస శాస్త్రి గారికి, మరి ఇంకా వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడాను శ్రీ దుర్గామాత ఆశీస్సులు. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి print media and electronic media అందరికీ కూడాను అమ్మవారి ఆశీస్సులు అందజేస్తూ, ముఖ్యంగా మనకి కాలచక్రంలో వచ్చేటటువంటి యొక్క దోషాలు నివారణ అవ్వాలి, లోకం సుభిక్షంగా ఉండాలి అంటే ఈ సంవత్సర కాలంలో నాలుగు రకాలైనటువంటి నవరాత్రి ఉత్సవాలు చేయమని చెప్పి మనకి దేవి భాగవతాది గ్రంథంలో, ఆగమశాస్త్ర గ్రంథాల్లో విశేషంగా చెప్పడం జరిగింది. వాటిని వాటి యొక్క ప్రాంతీయాన్ని బట్టి కూడాను అవి చేయడం జరుగుతూ ఉన్నాయి. దాంట్లో చైత్రమాసం వసంత ఋతువు, ఈ వసంత ఋతువు చైత్రశుద్ధ పాడ్యమి నుంచి ప్రారంభమవుతుంది. చైత్రశుద్ధ పాడ్యమి నుంచి చైత్రశుద్ధ దశమి వరకు వసంత నవరాత్రోత్సవాలు జరుగుతాయి. ఇవన్నీ పూజా విధి విధానాలతో ఉన్నాయి. మరి తర్వాత వారాహి నవరాత్రాలు, ఇవి ఆషాఢ మాసంలో గ్రీష్మ ఋతువు దీంట్లో ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు కూడాను ఈ వారాహి నవరాత్రోత్సవాలు జరుగుతాయి. ఇవి ఉపాసనాంగమైనటువంటి యొక్క నవరాత్రాలు. ఉపాసన చేసి అమ్మవారికి శక్తిని ప్రదానం అయ్యేటట్లుగా, ఆ శక్తి ద్వారా లోకం సుభిక్షంగా ఉండేటట్లు కోసమని చెప్పని వారాహి నవరాత్రాలు జరపమని. ఆ తర్వాత
చెప్పున భక్తి ప్రధానం. అనుష్ఠానాలు అవన్నీ కొంచెం పై తర పై స్థాయిలో అనుష్ఠానం చేసే వాళ్ళకైనప్పుడు భక్తి ప్రధానమైనటువంటిది. అనుష్ఠానాలు లేదా ధారపోయడాలు అనునిత్యము వివిధ రకాల వేదాలు మంత్రాలు ఇక్కడ పునశ్చరణలు జరుగుతూనే ఉంటాయి, హోమాలు, వాటన్నిటి చేత శక్తివంతమైనటువంటి ఈ క్షేత్రం దర్శించి ఆ లాభాలను పొందాలని అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, పెద్దమ్మ, చాలా పెద్దమ్మ. అమ్మ దగ్గరికి వచ్చేటప్పుడు ఏం కావాలా? ప్రేమ, భక్తితో అర్పించడం. మనం ఏమన్నా ఎందుకు వస్తారు? కష్టాలు తీరడానికి కొందరు వస్తే భక్తులు భక్తి భక్తి పారవస్యంలో కొందరు వస్తే కష్టాలు ఏమైనా తొలగిస్తుందనే భక్తితో కొందరు వస్తారు. సామాన్యులందరూ వాళ్ళకందరికీ ఊరటను కలిగించే శక్తి ప్రక్రియ ఇటువంటి విభిన్నమైనటువంటి అనుష్ఠానాలు ఆచరణలు ఇక్కడ నిరంతరము జరుగుతుంటాయి. మరి శక్తి శక్తిపీఠం లాంటి ఈ క్షేత్రంలో అటువంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి. భక్తి తత్పరత చాలా ముఖ్యమైనటువంటి అని నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, అమ్మవారు అమ్మదలుచుకుంటే ఒక శాఖలనే కాదు సమస్తాన్ని ఇవ్వగలిగినటువంటి ఆ శక్తి స్వరూపిణి. నేను మాట్లాడుతున్నానంటే ఆ శక్తి మీ వరకు చేరుతోంది. ఆ వెలుగు ఒక శక్తి, మీ ఆలోచన ఒక శక్తి, మీ మాట ఒక శక్తి, అంతా శక్తి రూపమైనటువంటి ఈ చరాచర జగత్తులో ఆ శక్తిని ఆరాధించే తత్వమే అమ్మవారు. కాబట్టి అమ్మవారిని మనకు తోచినంత భక్తిపూర్వకంగా అర్చిస్తే అన్నీ నెరవేరుతాయని పెద్దలు తెలుపుతున్నారు. ఆ విషయాన్ని మీతో పంచుకుంటూ మరి మీ యొక్క